కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ తోటపేటకు చెందిన అంగన్వాడీ వర్కర్ కొన్ని సంవత్సరాల క్రితం పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో విజయం సాధించింది. దీనికి సంబంధించిన వివరాలను నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రముఖ న్యాయవాది Ainapurapu Suryanarayana, Republican Party of India రాష్ట్ర అధ్యక్షులు పిట్టా వరప్రసాద్, కేవీపీఎస్ మండల కన్వీనర్ విప్పర్తి శ్రీనివాస్, బాధిత అంగన్వాడీ వర్కర్ సాధనాల మంగాదేవి, గ్రామ పెద్దలు అందరూ కలిసి వాళ్లకు జరిగిన అన్యాయాన్ని గురించి మాట్లాడారు. సాధనాల మంగాదేవికి 2018లో ప్రమోషన్ ఇచ్చి అదే పంచాయతీ పోలేకుర్రులోని అంగన్వాడీ కేంద్రం 2లో వర్కర్ గా నియమించారు.
పేరు సాధనాల మంగాదేవి అండి. నేను తోటపేట గ్రామంలో అంగన్వాడీ హెల్పర్గా పనిచేసేదాన్నండి. 16 సంవత్సరాలు చేశానండి. నాకు ఇంటర్మీడియట్ పాస్ అవ్వనని నాకు ప్రమోషన్ వచ్చిందండి. పోలేకుర్రు సెంటర్లో ప్రమోషన్ చేశారండి. ప్రమోషన్ చేస్తే నాకు ఇచ్చిన లెటర్ పట్టుకుని ప్రెసిడెంట్ గారిని కలవటానికి వెళ్ళానండి. నువ్వు ఎస్సీ అమ్మాయి ఇక్కడ చేయటానికి కుదరదు అని చెప్పారండి. అయినా నేను సెంటర్ తాళం తీద్దారని వెళ్ళినా సరే తీనిచ్చేవారు కాదండి. ఇలాగ సుబ్బరాజు అనే ఆవిడ ఇంకా నలుగురు ముగ్గురు కలిసి వచ్చారండి. నువ్వు ఈ అమ్మాయి వస్తే సెంటర్ తీయటానికి కుదరదు అని బద్దలు కొడతామన్నా సరే వదలలేదండి. తర్వాత సిడిపో గారు వచ్చారండి. బద్దలు కొట్టి కూర్చోబెట్టిన పిల్లల్ని పంపించకుండా ఇంటింటికి వెళ్ళి చెప్పేశారండి. తర్వాత అయితే మనీ వచ్చారండి.
ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ. ఈవిడ సర్వీస్ అయిన తర్వాత ఈవిడికి ప్రమోషన్గా టీచర్గా ప్రమోషన్ ఇచ్చి పోలేకుర్రు రెండో అంగన్వాడీ సెంటర్కి టీచర్గా ఈవిడ ప్రమోట్ చేసి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి దళిత వ్యతిరేక సామాజిక వర్గం, దళితులు కాని సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క దళితురాలు మా పిల్లలకి ఇక్కడ వచ్చి టీచర్గా పనిచేయకూడదని వాళ్ళందరూ ఈవిడ్ని ఆ స్కూల్లో రాకుండా నిర్బంధించారు. రావడానికి అవకాశం లేదు. తాళాలు వేసేసారు. తాళాలు వేస్తే ఇది పై అధికారులకి ఈవిడ తెలియజేస్తే వాళ్ళు వచ్చి తాళాలు ఓపెన్ చేశారు. ఈవిడ లోపల కూర్చోబెట్టారు. ఈవిడ లోపల కూర్చుందని పిల్లల్ని పంపించడం మానేశారు. పిల్లల్ని పంపించకుండా ఈవిడ అనేకమైన ఇబ్బందులు పెడుతుంటే నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దాన్ని కాబట్టి కుల వ్యవస్థతో నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని, నా జాతికి జరిగే అవమానం నాకు జరిగే అవమానం జాతికి జరిగిందని భావించి ఈవిడ దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు 28/6/2018.
జరిగినటువంటి ఘటన మా కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాటానికి రావడంతో అప్పుడున్నటువంటి జిల్లా కార్యదర్శి రాజశేఖర్ గారు, మా యొక్క సంఘం ఆ రోజు మేము అక్కడ రావడం, అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి అరాచకాలమైనటువంటి దృశ్యాలు మేము చూడడం కూడా జరిగింది. అప్పుడు మీద మేము కూడా పోరాటం కూడా చేయడం జరిగింది. మరి సాధనాల మంగాదేవి గారు మరి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం, మరి కోర్టుకు వెళ్ళడం. అయితే గర్వించదగినటువంటి విషయం ఏంటంటే 7 సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఎస్సీ అట్రాసిటీస్ కేసు మరి తాళ్లరేవు మండలంలో తోటపేట గ్రామం నుండి ఒక చరిత్రకారమైనటువంటి ఘటన అనేది తీర్పు రావడం అనేది మాకు చాలా గర్వించదగిన విషయం. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు అగ్రవర్ణాల యొక్క చేతుల్లో నలిగిపోయి ఆ యొక్క అగ్రవర్ణాల యొక్క ఆచారాలను పట్టుకుని మాపై, మా యొక్క దళితులపై కూడా ఈ యొక్క
అడ్వకేట్. ఈ కేసు సంబంధించి గవర్నమెంట్ ప్లీడర్ కూడా పెద్దగా కష్టపడవలసినంత అవసరం కూడా రాలేదు. ఎందుకంటే ఈ అమ్మాయికి జరిగిన ఎఫ్ఐఆర్ పెట్టినప్పటి నుంచి ఈ ఛార్జ్షీట్ పెట్టేదాకా మధ్యలో అనేక మంది అధికారులు, ఐసిడిఎస్ కాడ నుంచి ఆర్డీఓ, తహసీల్దార్లు అందరి దగ్గర కూడా రిపోర్ట్లు ఉన్నాయి ఈ గ్రామంలో ఏం జరుగుతుందనేది. దానివల్ల ఆ కేసు చాలా సులువైంది. అందరి రిపోర్ట్లు ఈ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఈ అమ్మాయిని రానివ్వలేదు, పిల్లల్ని ఎందుకు పంపించలేదు అనేది దాని మీద ఒక ఐసిడిఎస్ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆవిడ వస్తే మేము పంపించాం. ఈ విధంగా ఓపెన్గానే వాళ్ళు చెప్పడం, చట్టం గురించి తెలియకపోవటం, ఇవన్నిటి వల్ల వాళ్ళు ఇలా చెప్పొచ్చేమో అని అనుకున్నారు. కానీ ఇంత యాక్ట్స్ ఇవన్నీ ఉంటాయని కూడా తెలియకపోవచ్చు. కానీ తెలుసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా బీసీలు, మిగతా కులస్తులు కూడా ఎస్సీ కులస్తుల పట్ల, ఎస్టీ కులస్తుల పట్ల ఈ విధంగా ఉంటే పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి అనేది కూడా రాజ్యాంగం గురించి, చట్టాల గురించి కూడా అవగాహన ప్రభుత్వం కూడా వాళ్ళకి కల్పించాలి. అయినా సరే కొంతమంది వాళ్ళు మొండిగా వెళ్ళారు. ఆ మొండిగా వెళ్ళటం వల్ల కింద నుంచి పైదాకా కూడా రిపోర్ట్స్ అన్నీ కూడా ఈ అమ్మాయికి ఫేవరబుల్గా వచ్చాయి. కోర్టు కూడా.